చరణ్ తేజ్ అండ్ శివన
శివ కంబైన్ జోడి. శివ అండ్ చరణ్ తేజ్ ఆయననే ఓనర్.
కానీ సన్మానం అన్నా.
చరణ్ తేజ్ అండ్ శివ, పర్వతాపూర్ అండ్ పెద్ద కొత్తపల్లి. ఇది కంబైన్ జోడి.
పిల్లాడే
వాళ్ళ ఆయన ఆయన కానీ పేరు ఈయనదే. ఎవరి పేరు ఉంటే వాళ్ళకి. ఆయన వంశోద్ధారకుడు అన్నట్టు వాళ్ళ ఆయన. వాళ్ళిద్దరే.
కొంచెం కొంచెం అన్నా.
ఇది ఆరవ జత పోటీలలో.
ఏమైనా లేట్ అయిందన్నా ఈరోజు?
ప్రస్తుతానికైతే కనకరాంపల్లి వాస్తవ్యులు కొమ్మయ్య గారే కొనసాగుతున్నారు. ఆయన అకౌంట్ లో ఉన్నాయి ముప్పై వేల రూపాయలు. అన్ని ఐదు వందల నోట్లే, మీరు చూసిందో చూడలేదు కానీ. రైటా?
కేవలం ఇరవై రెండు సెకండ్లలో మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ కు బయలుదేరుతున్నాడు చరణ్ తేజ్ అండ్ శివ. పర్వతాపూర్ పెద్ద కొత్తపల్లి కంబైన్ జోడి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తాడిపత్రి కురుమయ్య గారి ఎద్దుల కన్నా మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. కేవలం ఇరవై రెండు సెకండ్లకే మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాడు. రెండో రౌండ్ కు చేరువలో ఉన్నారు. ఒక నిమిషం పద్దెనిమిది సెకండ్లకి రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్ కు బయలుదేరుతున్నాడు చరణ్ తేజ్ అండ్ శివ. పర్వతాపురం పెద్ద కొత్తపల్లి కంబైన్ జోడి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తాడిపత్రి కురుమయ్య గారి ఎద్దుల కన్నా గండ్రాపల్లి వారి ఎద్దుల కన్నా రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. కేవలం ఒక నిమిషం పద్దెనిమిది సెకండ్లు రెండు రౌండ్లు పూర్తి చేస్తున్నాడు. మూడవ రౌండ్ కు బయలుదేరాడు చరణ్ తేజ్ అండ్ శివ.
కాకర వాడికి పోతున్నాయి.
రెండు నిమిషాల పది సెకండ్లు మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ కు బయలుదేరుతున్నాడు చరణ్ తేజ్ అండ్ శివ. పర్వతాపురం పెద్ద కొత్తపల్లి కామాండోడి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గండ్రాపల్లి వాస్తవ్యులు తాడిపత్రి కురుమయ్య గారి ఎద్దుల కన్నా మూడు రౌండ్లు పూర్తయ్యేసరికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. ప్రథమ బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదవ బహుమతి పది వేల రూపాయలు, ఆరవ బహుమతి ఐదు వేల రూపాయలు. ఎవరు ఏ బహుమతి గెలుచుకుంటారో పంతొమ్మిది జతలు చూస్తేనే తెలుస్తుంది.
ఒకటి పెంచారు ప్లేస్ ఇప్పుడు మళ్ళా
చివరి దాకా వెయిట్ చేస్తేనే ఎవరు ఏ స్థానంలో నిలుస్తారో కూడా తెలిసిపోతుంది. కష్టపడితేనే కదా డబ్బులు వచ్చేది, డబ్బులు ఎవరికి ఊరికే రావు.
చెరువు ఎత్తున్నట్టు ఈ లెక్కలు, ఈ లెక్కల చెరువు ఎత్తున్నట్టు భరతాపురం ఆయన, అది అతనైనా భరతాపురం ఆయన.
మూడు నిమిషాల పదిహేడు సెకండ్లు. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ రౌండ్ కు సిద్ధమవుతున్నారు. నాలుగు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గంట్రాపల్లి కురుమయ్య గారి ఎద్దుల కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడు నిమిషాల పదిహేడు సెకండ్లు. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. బహుమతి దాత కాయితీ ఆశాదీప్ రెడ్డి, తాండ్ర వాస్తవ్యులు. రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు శ్రీపురం లక్ష్మీ సూర్యకుమార్ రెడ్డి గారు, రఘుపతిపేట వాస్తవ్యులు.
జోగులాంబ గద్వాల జిల్లా కదా.
నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లు. నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లకి ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ కు బయలుదేరుచున్నాడు. చరణ్ తేజ్ అండ్ శివ, పర్వతాపురం అండ్ పెద్దకొత్తపల్లి కమాండ్. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గంట్రాపల్లి గురుమయ్య గారి ఎద్దుల కన్నా ఐదు రౌండ్లు పూర్తయ్యేసరికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. మొదటి బహుమతి ముప్పై వేలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు. బహుమతి దాత ముత్యాలమ్మ భీమయ్య గారు, ఉప సర్పంచ్ రఘుపతిపేట వాస్తవ్యులు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు దిక్కు సాహెబ్ రఫియా బేగం గౌరారం. ఐదవ బహుమతి పదివేల రూపాయలు దేవతల వెంకటయ్య, రఘుపతిపేట వాస్తవ్యులు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు బహుమతి దాత ఉప్పరి శేఖర్. ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు. ఆరు రౌండ్లు పూర్తి చేసుకున్నారు. ఏడవ రౌండ్కు బయలుదేరుచున్నారు. ఆరు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గంట్రాపల్లి కురుమయ్య గారి కన్నా ఆరు రౌండ్లు పూర్తయ్యేసరికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. ఆరు రౌండ్లు పూర్తయ్యేసరికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు చరణ్ తేజ్ అండ్ శివ.
హలో యాడారు మీరు?
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో జరుగుతున్నటువంటి జిల్లా స్థాయి వృషభరాజముల పోటీల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి ఎద్దుల యజమానులకి, ఎద్దులను తోలే రథసారథులకి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ పోటీలను తిలకించడానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామ ప్రజలందరికీ కూడా దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేక ఆహ్వానం.
ఆ?
ఎరకపల్లి దాటి ఐదు ఆరు కిలోమీటర్ రావాలా? దూరానికి దగ్గర దగ్గరనే ఐదు కిలోమీటర్లు.
ఆరు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు. ఏడు రౌండ్లు పూర్తి చేసుకున్నారు. ఎనిమిదవ రౌండ్ కు బయలుదేరుతున్నారు. ఏడు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గండ్రావుపల్లి వాస్తవ్యులు కురుమయ్య గారి ఎద్దుల కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాడు.
నీకు
ఏడో దశ ఇవ్వడానికి సిద్ధంగా సార్. రాపోతు దశరథం వెల్టూరు వాస్తవ్యులు మీ ఎద్దులను సిద్ధం చేసుకుని కోర్టు ఆవరణకి రావాలి సార్. కాడి కట్టుకుని వెల్టూరు వాస్తవ్యులు రాపోతు దశరథ గారు, సమయం లేదు సార్, కోర్టు ఆవరణలో ఉండాలి ఎద్దులకు కాడి కట్టుకుని. ఎనిమిది నిమిషాలకి ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకున్నారు.
దీనికేం దెబ్బ దెబ్బ పెడుతుంది
ఎనిమిది రౌండ్లు పూర్తి అయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గంట్రాపల్లి వాస్తవ్యులు కుర్మయ్య గారి ఎద్దుల కన్నా ఎనిమిది రౌండ్లు పూర్తయ్యేసరికి ఇరవై సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు. కేవలం ఎనిమిది నిమిషాల్లో ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకున్నారు. తొమ్మిదవ రౌండ్కు బయలుదేరుతున్నారు. ఎనిమిది రౌండ్లు పూర్తి అయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గంట్రాపల్లి కుర్మయ్య గారి ఎద్దుల కన్నా ఇరవై సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు.
ఎందుకు నాకు
రాపోతు దశరథ గారు మీ ఎద్దులను సిద్ధం చేసుకోవాలి. నెక్స్ట్ ప్రదర్శన మీదే కాబట్టి సమయం లేదు. కాడి కట్టుకుని కోర్టు ఆవరణలో ఉండాలి. ఎనిమిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లకి తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్కు బయలుదేరుచున్నాడు చరణ్ తేజ్ అండ్ శివ.
పట్టలేక
తొమ్మిది రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తాడిపత్రి కురుమయ్య గారి కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకంజలు కొనసాగుతున్నాడు. ఎనిమిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు తొమ్మిది రౌండ్లు పూర్తయినాయి. రావాలి రావాలి.
RK Kanna creations అని యూట్యూబ్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఇది లైవ్ ప్రోగ్రామ్. మీ స్నేహితులు గానీ, మీ చుట్టాలు గానీ, మీ బంధువులు గానీ ఎక్కడ ఉన్నా, అమెరికాలో ఉన్నా, అరేబియాలో ఉన్నా వాళ్ళకి ఫోన్ చేసి ఆర్కే కన్నా యూట్యూబ్ అని పెట్టండి, లైవ్ ప్రోగ్రామ్ చూసుకోవచ్చు ఎక్కడున్నా కూడా. పది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లకి పది రౌండ్లు పూర్తి చేస్తున్నారు. పదకొండవ రౌండ్కు బయలుదేరుతున్నారు చరణ్ తేజ్ అండ్ శివ. పది రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గంట్రాపల్లి వాస్తవ్యులు కురుమాయ గారి కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు.
పద్దెనిమిది సెకండ్లు ఎక్కువ ఉన్నాయి. లావు
మీకున్నటువంటి సమయము కేవలం నాలుగు నిమిషాలు మాత్రమే. నాలుగు నిమిషాలలో ఆ చివరకు పోయి ఈ చివరకు వచ్చి ఆ చివరకు పోయి ఇరవై తొమ్మిది పాయింట్ ఒక అడుగులు అవుతే ప్రథమ స్థానంలోకి వస్తారు. మీకున్న సమయము మూడు నిమిషాల నలభై సెకండ్లు. మూడు నిమిషాల నలభై సెకండ్లు మాత్రమే.
టైము టైం కరగా
పదకొండు నిమిషాల నలభై సెకండ్లు. పదకొండు నిమిషాల నలభై సెకండ్లకి పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్కు బయలుదేరుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గంట్రాపల్లి వాస్తవ్యులు కురుమాయ గారి ఎద్దుల కన్నా పదకొండు రౌండ్లు పూర్తి అయ్యేసరికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు. మీకున్నటువంటి సమయము కేవలం మూడు నిమిషాలు మాత్రమే. మూడు నిమిషాలలో ఈ చివరకు వచ్చి ఆ చివరకు పోయి ముప్పై అడుగులు లాగితే ప్రథమ స్థానంలోకి వస్తారు. ఇరవై తొమ్మిది అడుగులు లాగితే రెండో స్థానంలో ఉంటారు. పన్నెండు అడుగులు లాగితే మూడో స్థానంలో ఉంటారు. మీకున్నటువంటి సమయము రెండున్నర నిమిషాలు మాత్రమే. రెండున్నర నిమిషాలలో ఆ చివరకు పోయి మళ్ళీ ఆ చివరకు పోవాలి. ముప్పై అడుగులు లాగాలి. సమయము రెండు నిమిషాల ఇరవై సెకండ్లు మాత్రమే. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు మాత్రమే.
చేసేది.
పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకున్నారు. పదమూడవ రౌండ్కు బయలుదేరుతున్నారు. మీకున్నటువంటి సమయము ఒక నిమిషము యాభై సెకండ్లు.
టైం
ఆ చివరకు పోయి ముప్పై అడుగులు లాగాలి.
రవ్వు లేపితే
ఆ చివరకు పోయి ముప్పై అడుగులు లాగాలి. ఒక నిమిషం నలభై సెకండ్లు. ఒక నిమిషం నలభై సెకండ్లు మాత్రమే. ఆ చివరకు పోయి ముప్పై అడుగులు లాగాలి. ఒక నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే. ఒక నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే.
ఓ కట్ట వాయించేది ఉన్నాడు ఏడో కట్ట
కట్టాని గుర్తులు ఆడతారు.
ఈ కట్ట పట్టుకోవాలి ఇంకా.
కర్ర కర్ర
ఏ నువ్వు వాళ్ళకి సవాల్ వచ్చి మీరు అట ఇదే
ఏ అక్కడ చాటో
కర్ర వర్గాలు తీసుకోవాలి. కర్ర
ఈడ ఉన్నాడు.
నలభై సెకండ్లు,
జరగనా
నలభై సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, సెకండ్లు.
నీకు నువ్వేలే పదమూడు కొట్టి నా పద్నాలుగు రావాలి.
నాలుగు ఒకటి వచ్చినాయి.
దాటితే పద్నాలుగు అవో ఆగినాయి. అప్పుడు గెలిచినాడు. నువ్వు ఆ కట్టే వానికే ఉండాలి ఎప్పుడు ఆయన చేతనే.
ఫలితాలు మారినాయి.
పదమూడు రౌండ్ కాదు, పన్నెండు పోయి
ప్రస్తుతానికైతే ప్రథమ స్థానంలోకి దూసుకొచ్చినాడు చరణ్ తేజ్ అండ్ శివ, పర్వతాపురం
అదే
మొత్తం నాలుగు దాటాలి పద్నాలుగు.
పెద్దకొత్తపల్లి. కేవలం పదిహేను నిమిషాలలో మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది అడుగులు లాగి ప్రథమ స్థానంలోకి వచ్చినాడు.
పదమూడు రౌండ్ పోయినా కోటి ముప్పై ఫీట్ల కానీ కోటి.
రెండవ స్థానంలో తాడిపత్రి కురుమయ్య గారు. కాస్త తాడిపత్రి కురుమయ్య గారు ఉన్నటువంటి అకౌంట్ లో ఉన్నటువంటి ముప్పై వేలు.